ఇక ఇరువురు యుద్ధానికి సంసిద్ధులయ్యారండి. హోరా హోరీగా యుద్ధం జరుగుతుంది. రే భీష్మ, ఏమండి గురువుగారు, నేను ఆగ్నేయాస్త్రాన్ని వేస్తున్నాను రా. వెయ్యండి గురువుగారు. మరి ఆగ్నేయాస్త్రం వేస్తున్నప్పుడు ఈ అస్త్రానికి ప్రతి అస్త్రం ఏమిటో నీకు తెలుసా? తెలుసండి. ఆ సరే, ఇదిగో ఆగ్నేయాస్త్రాన్ని వేస్తున్నాను కాచుకో అని ఆగ్నేయాస్త్రాన్ని సంధించాడండి. దానికి ఏ అస్త్రం వేయాలో అవతల ఆ అస్త్రం వేశాడండి భీష్ముడు. వేశావురా? వేశానండి. ఆ సరే, ఇదిగో ఇప్పుడు వారుణాస్త్రాన్ని వేస్తున్నాను. ఎవడైనా యుద్ధం చేసేటప్పుడు కొట్టుకునేటప్పుడు నేను పలానా కత్తి పెట్టి కొడుతున్నాను నేనని చెప్తాడా? ఏం చేస్తాడండి? కొట్టలేడు. శిష్యుడు పై నిజంగా అతని మీద కోపం లేదు, ఆయన చెప్పింది ఒక విధంగా ధర్మమే. అలాగా ఈ యొక్క యుద్ధం ఎలా జరుగుతుందండి? పలానా అస్త్రం వేస్తున్నాను, పలానా అస్త్రం వేస్తున్నాను ఈయన చెప్పేది, ఆయన కొట్టేది. పైన దేవతలు అనుకుంటున్నారు, శభాష్ బాగుందయ్యో, అసలు ఇలాంటి యుద్ధం మనం ఎప్పుడూ చూడలేదు, చాలా చక్కగా ఉంది అని ఆశ్చర్యపోతున్నారండి పైన దేవతలు. ఇలాగ యుద్ధం జరుగుతుందండి. ఇద్దరు యుద్ధం చేసేటప్పుడు ఏం చేసేవాడండి? ఒక్కసారి కోపం వచ్చేసిందండి యొక్క భీష్మునకు. వెంటనే బాణాలు తీసి గురువు గారి మీదకు ప్రయోగించాడండి. ప్రయోగించగానే ఆ యొక్క బాణ పరంపరలకు తట్టుకోలేక భీష్మ పరశురాముడు అలాగే రథం మీద మూర్చబడిపోయాడండి. గురువుగారు, అయ్యో గురువుగారు పడిపోయారు, ఎవరు అక్కడ నీళ్లు తీసుకురండి తొందరగా. అయ్యో గురువుగారు, ఏమండి గురువుగారు, అయ్యో పడిపోయారా, గట్టిగా కొట్టానా గురువుగారు, నా చేతులు పడిపోను, కన్న తండ్రి లాగా పెంచి పెద్ద చేసినటువంటి మిమ్మల్ని అన్యాయంగా చంపేశాను గురువుగారు, అయ్యో అని గొల్లున ఏడుస్తూ గురువుగారి శిరస్సు తన తొడ మీద పెట్టుకుని ఊపిరి ఉన్నదని తెలుసుకున్నాడు. రే మూర్చపోయారు రబలు, నీళ్లు తీసుకురా. ముఖం మీద నీళ్లు చల్లాడు. గురుగారు గురువుగారు కళ్ళు తెరిచాడండి. ఏమిరా భీష్మ మూర్చపోయారా? అవునరా. అవును గాని ఒరే నువ్వేం బాణం వేశావురా? ఏమండి గురువుగారు అంత గట్టిగా కొట్టావేమిట్రా? కళ్ళు బయలు గమ్మిపోయి మూర్చబడిపోయాను, కొంచెం నీళ్లు పట్టించు. రే నీళ్లు తీసుకురండి రా. తాగారండి నీళ్లు. నీళ్లు తాగిన తర్వాత లేచి కూర్చున్నాడు. ఆ ఇప్పుడు బాగుందా గురుగారు? బాగానే ఉందా. ఆ సరేనండి. ఆ పద. మళ్ళా మొదలయ్యింది యుద్ధం. భీష్ముడు పడిపోయాడండి. ఈసారి ఆయన కొట్టేశాడు, ఈయన పడిపోయాడు. అయ్యో భీష్మ, ఒరే శిష్య నాయనా పరిగెత్తాడండి. రథం మీద పడిపోయాడు. గబగబా నీళ్లు తీసుకొచ్చాడు, ముఖం మీద చల్లించాడు. రే అబ్బాయి నాయనా దేవవ్రత, రే గాంగేయ భీష్మ, రే అబ్బాయి నాయనా లేవరా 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 అబ్బాయి అంటే అప్పుడు కళ్ళు తెరిచాడండి. ఏమిరా గట్టిగా కొట్టానా? అవునండి గురువుగారు. ఆహా కళ్ళు తిరిగినాయా? అవునండి. అంతే కదా, సరే ఈ నీళ్లు తాగు. మంచినీళ్ళు తీసుకున్నాడు. ఆ ఇప్పుడు ఎలా ఉంది? బానే ఉందండి. ఆ సరే మరి యుద్ధం చేద్దామా? ఆ సరేనండి. ఆ పదైతే ఆయన పడిపోతే ఈయన బాధపడతాడు, ఈయన పడిపోతే ఆయన బాధపడతాడు. దేవతలందరూ కూడా చూసి అనుకుంటున్నారు, ఇది భలే బాగా ఉందిరా, ఇప్పుడప్పుడే తెమిలేటట్టు కనపడడం లేదు యుద్ధం, ఆయన పడిపోతే ఈయన బాధపడతాడేమిటి, సరే అని ఇలా అనుకునేటువంటి సమయంలో ఇలాగా ఇరవై రెండు రోజులు యుద్ధం జరిగిందండి.
అప్పటికీ ఏమి తక్కువ చేయలేదు. ఇరవై రెండు రోజులు యుద్ధం చేశారు. ఇరవై రెండవ రోజు రాత్రి నిద్రపోయాడు భీష్ముడు. ఆ నిద్రలో కనిపించారండి వసువులు. ఎవరండి? ఆప్రుడు, ధ్రువుడు, సోముడు, ధరుడు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడే భీష్ముడు. ఈ మిగిలినటువంటి ఏడుగురు కల్లో కనిపించి, రే నాయనా తమ్ముడు, నీ అన్నలమురా మేము గురువు గారైనటువంటి భీష్ముడి ఆ యొక్క పరశురాముని జయించాలంటే అతనికి తెలియని అస్త్రము నీ దగ్గర ఉంటేనే అతడు నిన్ను జయించగలవు నీవు. అందుకని ఆ యొక్క పరశురామునకు తెలియనటువంటి మోహనాస్త్రాన్ని నీకు నేను ఇస్తున్నాను. ఈ మోహనాస్త్రముతో మీ గురువు గారిని జయించు అని కలలో వసువులు కనిపించి మోహనాస్త్రాన్ని ఇచ్చారండి. ఎప్పుడైతే ఆ మోహనాస్త్రాన్ని తీసుకున్నాడో తెల్లవారం తర్వాత యుద్ధానికి బయలుదేరి వచ్చారు. ఇక్కడ యుద్ధం జరుగుతున్నదండి. గగన మార్గాన దేవతలందరూ నిలబడి చూస్తున్నారు. అదే సమయంలో వస్తున్నాడు నారద మునీంద్రుడు. దేవతలందరినీ చూశాడు. ఏమండి దేవతలారా, ఏమిటి మీరందరూ ఇలా చూస్తున్నారు? కిందకు చూడవయ్యా నారద, ఏమిటిది? గురు శిష్యులైనటువంటి పరశురామ భీష్ములు ఇరువురు యుద్ధం చేస్తున్నారు. అవునా, ఏమండి కారణము? కారణం గురించి మనకెందుకు గాని యుద్ధం మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది నారద. ఎందుకంటే పరశురామారు పరశురాముల వారు పడిపోయారంటే ఈయనకు బాధ, ఈయన పడిపోతే ఆయనకు బాధ. ఎన్నో యుద్ధాలు చేశాము కానీ ఎంత బ్రహ్మాండమైన యుద్ధం మేమెక్కడా చూడలేదు. ఆ అవును గాని నారద, ఇప్పుడు భీష్ముడు కలలో వసువులు కనిపించి ఇచ్చినటువంటి మోహనాస్త్రాన్ని గురువు మీద వేస్తాడు. అదేమిటి? అవును, యుద్ధానికి ముందు ఏమన్నాడు? మీ దగ్గర నేర్చుకున్నటువంటి విలువిద్యే మీకు చవి చూపిస్తాను అన్నాడు. ఇప్పుడు అన్యదత్తమైనటువంటి మోహనాస్త్రాన్ని గురువు మీద వేస్తున్నాడు. గురువు గారి మీద ఈ యొక్క మోహనాస్త్రాన్ని వేశాడంటే దానికి ప్రతి అస్త్రము గురువునకు తెలియదు. ఈ మోహనాస్త్రాన్ని వేసినప్పుడు దాన్ని ఎలాగ వారించాలనేటువంటిది అవతల ఆయనకు తెలియదు. అందుకని మునీంద్ర, మీరు భూలోకానికి వెళ్లి ఈ మోహనాస్త్రము గురువు గారైన పరశురాముని మీద వేయకుండా భీష్ముణ్ణి ఆపు చేయాలి. నేనా? చాలే ఊరుకోవయ్యా బాబు, వాళ్ళిద్దరి మధ్యలో కనుక చెరుకు ఒక బాణం వేశారని నేను చచ్చి ఊరుకుంటాను, నేను బోను తండ్రి. కాదు మునీంద్ర, అఘటనాఘటనా సమర్థత కలిగినటువంటి వారు మీరు. కప్పాగలరు, విప్పాగలరు, దేనికైనా సమర్థులు. మునీంద్ర, మీరు తప్పకుండా వెళ్ళాలి. సరే అయితే మీరందరూ అడుగుతున్నారు కనుక నేను కాదని నేనైతే వెళ్ళొస్తానని చెప్పి భూలోకానికి వస్తున్నాడు ఆయన. అదే సమయానికి భీష్ముడు అంటాడు, గురువుగారు ఇంకా ఎంతకాలం యుద్ధం జరిగేది? మీ చేతిలో నేను ఓడిపోవడమో నా చేతిలో మీరు ఓడిపోవడంలో ఈ రోజుతో తేలిపోవాలి అని అన్యదత్తమైనటువంటి మోహనాస్త్రాన్ని నారికి సంధించి గురువు గారి మీదకు బాణాన్ని గురి చూపించి పెట్టాడండి. అదే సమయంలో మునీంద్రుడైన నారదుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆగు భీష్మ, ఆగు నాయనా, గురువులకు తెలియనటువంటి అస్త్రాన్ని వేసి జయించడం కాదు. ఆనాడు నువ్వేమన్నావు? ఈ అస్త్రానికి ప్రతి అస్త్రము తెలియదు, ఇది పొరపాటు కదా. సత్యనిరతుడమైనటువంటి నీవే ఈ పని చేయడం మంచిదా నాయనా? ఆగవయ్యా గాంగేయ, ఆగాగు, ఆ గురువు గారి మీదకు అస్త్రాన్ని వెయ్యొద్దు. మీ దగ్గర నేర్చుకున్న విలువిద్య మీకు చవి చూపిస్తానని ఇప్పుడు నీవు ఈ పని చేయడం మంచిది కాదు. ఆగో నారద మునీంద్ర, మర్యాదగా తప్పుకోండి, లేదా నేనన్న పని మాత్రం తప్పకుండా జరిగి తీరుతుంది. ఒక్క మాట చెప్తున్నాను, గురువు గారు నన్ను జయించడము, నేను గురువు గారిని జయించడము ఈ రోజుతో తేలిపోవాలి. గురువుతో ఈ యొక్క భీష్ముడు యుద్ధం చేశాడనే అపనింద నా నెత్తిని రాని వచ్చింది. ఈ వచ్చిన అపనింద పోను పోదు. అందుకు ఆయన చేతిలో నేనైనా ఓడిపోవాలి, నా చేతిలో ఆయనైనా ఓడిపోవాలి. తప్పుకోండి ముందు మీరు. ఆగవయ్యా, నీ పట్టుదల నీదే కాని మా మాట కాస్త విను అనే సమయంలో జామదగ్ని మహర్షి పరశురాముని దగ్గరకు వచ్చాడండి. జామదగ్ని మహర్షి పరశురాముని తండ్రి, అతడు మరణించాడు. అశీరరముతో బయలుదేరి వచ్చాడు. పరశురామునకు కనిపించాడు. రే నాయనా పరశురామా, ఎవరితో నీవు యుద్ధం చేస్తున్నావురా? అతడు ఎవరనుకున్నావు? అష్టవసువుల్లో ఆఖరి వసువతడు. ఆప్రుడు, ధ్రువుడు, సోముడు, ధరుడు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు అనేటువంటి ఆఖరి వసువు, ఎనిమిదవ వసువతడు. అతడు దేవావ్రతుడై దేవాంశ సంభూతుడై గంగ గర్భములో జన్మించి శంతన మహారాజు చేత స్వచ్ఛంద మరణాన్ని పొందినటువంటి వాడతడు. ఆలోచించు, నీదే పొరపాటు. ఇరవై ఒక్క సార్లు రాజలోకాన్ని చంపినటువంటి నీకు ఇంకా ఎక్కడిదిరా యుద్ధం చేయడానికి ఓపిక? నాయనా, నేను మరణించాను, నీవు పెద్దవాడవైపోయావు, ముసలివాడవైపోతున్నావు, ప్రజ్ఞ కోసం ప్రాకులాడుతున్నావు. కానీ వాడిని నువ్వు జయించగలవా? వాడిని నువ్వు చంపగలవా? ఒకవేళ నువ్వు చంపితే వాడు చస్తాడా? ఒక అమ్మాయి కోసం నీ ప్రియం ప్రియ మరి శిష్యుడైనటువంటి భీష్ముని ఎదుర్కోవడం మంచిది కాదు నాయనా. వాడు ఇప్పుడు అన్యదత్తమైనటువంటి మోహనాస్త్రాన్ని తీశాడు, అది గని వేశాడా నువ్వు ఓడిపోతావు, అప్పుడు నీకే కదా సిగ్గు. అందుకని ఇప్పటికైనా మించిపోయింది లేదు, నువ్వు వెంటనే ఆ యొక్క బాణాలు కింద పెట్టి నువ్వు ఓడిపోయినట్లుగా ఒప్పుకోరా అన్నాడు. నాన్నగారు, శిష్యుని చేతిలో ఓడిపోవడం కన్నా అంతకన్నా ఆనందం ఏముంటుంది? వాడిని నేను జయిస్తాననే యుద్ధం చేస్తానంటారా? పట్టుదల వచ్చింది, ఒక ఊపు ఊగుదాం మన వాడిని అని చెప్పేసి నేను ప్రయత్నించాను. గాని వాణ్ణి జయించి నేను బ్రతకగలనా? నాకు తెలుసు ఆ విషయం. అయినా కూడా అతడు క్షత్రియుడు, నా ప్రతాపం ఏదో చూపిందామని చెప్పి అలా చేశాను. మీరు చెప్పారు గనక మానేస్తున్నాను అని చెప్పి అస్త్రాలు కింద పెట్టాడు. వెంటనే ఈ మాటలు విన్నటువంటి ఆ యొక్క భీష్ముడు గబగబా వచ్చి గురువుగారి కాళ్లకు నమస్కరించాడు. గురువుగారు, నన్ను క్షమించండి. ఎందుకురా?
ఎందుకురా నిన్ను క్షమించను? నాకు తెలియనటువంటి అస్త్రాన్ని సంపాదించి నాకన్నా ఒక అడుగు ఎక్కువే ఉన్నావురా నీవు. నన్ను మించినటువంటి వాడవు, గురువుని మించిన శిష్యుడైనటువంటి ప్రఖ్యాతి గడించావు. నీ చేతుల్లో నేను ఓడిపోవడం కూడా నాకు ఆనందమే. నేను నీ చేతుల్లో ఓడిపోయాను, నీవు నన్ను జయించావు, పోరా నీకు కీర్తి వచ్చింది అన్నాడు గురువుగారు. ఆ గురువుని మించిన శిష్యుడైనటువంటి ఆ యొక్క కీర్తి కన్నా నాకు కావలసిందేమీ లేదు. మిమ్మల్ని ఓడించాలని కాదు, మీతో యుద్ధం చెయ్యాలని కాదు. మీరంత పట్టుదలగా మాట్లాడేసరికి నాకు పట్టుదల వచ్చింది, అందుకని యుద్ధం చేశాను. నన్ను క్షమించండి, శుభం కలుగుతుంది నాయనా, వెళ్ళిరా అని అంతటితో ఆ యొక్క యుద్ధం పరిసమాప్తమైనది. భీష్ముడు పరశురాముణ్ణి జయించాడు.